ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, నిన్న గౌరవ మాజీ ఎంపీ గారు రియల్ స్టార్ అయినటువంటి భరతరామ్ గారు ఆయన నోటికి ఏది వస్తే అదే కూర్చొని అవాకులు చవాకులు మా ఎమ్మెల్యే గారి మీద లేదంటే ఇతరత్ర విషయాల మీద మాట్లాడటం జరిగింది. దానికోసం మేము అందరం కూడా ఈరోజు తెలుగు యువత లేదా ఇతరత్ర నాయకులందరూ కూడా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తూ ఆయన కొన్ని విషయాలు తెలియజేద్దాం అనుకున్నాం. ఏమండి భరత్ గారు, మీరు ఆల్రెడీ ఓడిపోయారు, ఇంకా ఎంపీగా ఉన్నారనే భావనలో ఉన్నారు. ముందు ఆ భావన నుంచి బయటికి రండి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గోప గుయ్యమనే విధంగా కొట్టారు. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే రాజమండ్రి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు భవానీ గారికి వెళ్ళడం జరిగింది. మీకు ఇక్కడ ప్రజలు ఇరవై ఎనిమిది వేల మైనస్ ఓటింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజు కనీ విని ఎరగని రీతిలో రాజమండ్రి ప్రజలు ఆదిరెడ్డి వాసు గారికి కానీ ఆదిరెడ్డి కుటుంబానికి కానీ డెబ్బై రెండు వేల సుమారు పైచీలకు ఓట్లు మెజార్టీని ఇచ్చారు. అంటే దీన్ని బట్టి మీ స్థాయి, మీ స్టామినా ఏంటో అర్థం చేసుకోవాలి. ఆయన్ని కోసం ఈయన మాట్లాడితే ఆయన రాష్ట్ర నాయకుడు అవుతాడట. ఆయన ఎప్పుడో రాష్ట్ర నాయకుడు అయ్యాడు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మీ గాలిలో కూడా ఇక్కడ రాజమండ్రిలో ముప్పై వేల మెజార్టీతో గెలడంతోనే రాష్ట్రం అంతా రాజమండ్రి వైపు చూసింది. ఇంత మెజార్టీ రావడం ఏంటని కూడా అది మీరు చెప్పవసరం లేదు. ఈ రోజు మీరు చాలా ఆరోపణలు చేస్తా ఉన్నారు, అవినీతి ఆరోపణలు. అప్పుడే మేము ప్రభుత్వంలోకి వచ్చి నెల రోజులు అయ్యింది. అవినీతి అన్నది మీకు అలవాటు. మీరు గతంలో ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకోవడంతో ప్రజలందరూ కూడా ఆ కమిషన్ విషయాలు తెలియడం, మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఇకపోతే మీకు యాభై వేల వ్యూస్ వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో కొంతమంది చూస్తూ ఉంటాం, చాలా ట్రెండింగ్లో ఉంటారు. బ్రహ్మానందమో లేదంటే రామ్ గోపాల్ వర్మ లేదంటే శ్రీరెడ్డి, వీళ్ళందరిలో ట్రెండింగ్లో మీది కూడా ట్రెండింగ్లో ఉందేమో పేడ్ ఆర్టికల్ కాబట్టి. మీరు నన్ను ఒక విషయం చెప్తా ఉన్నారు, నేను ఒక సైట్ ఒకటి అమ్మేశాను, పదివేల గజాలు, వంద కోట్లు సుమారు, అన్ని కూడా పార్టీకి ఖర్చు పెట్టి తిరుగుతున్నానండి. అంటే మీ ఖర్చు అంతా కూడా ఈ వ్యూస్ పెరగడం కోసం ప్రతి నెల సుమారు ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించడంతోనో, లేదా మీరు ఆ రోజు గతంలో అప్పటికప్పుడు పార్టీలోకి వచ్చి మీ ఎంపీ సీట్ కొనుక్కోవడానికి ఖర్చు పెట్టారో, ఇవన్నీ ఆ వంద కోట్లు కూడా ఒకసారి లెక్కేసుకోండి దేనికైనాయో. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలకు ఎవరికి కూడా ఒక రూపాయి దానం చేసినట్టుగానీ ఒక పేద విద్యార్థికి డబ్బులు ఇచ్చినట్టుగానీ ఎక్కడ కూడా మేము చూడలేదు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇకపోతే మా ఎమ్మెల్యే గారి మీద మీరు ఏదో కామెంట్ చేస్తున్నారు బఫూన్ మొహం అని. అసలు మీ మొహం ఒకసారి మేము చూసుకుంటే దోసకాయ మొహంలో ఉంటది, పేడు మొహం లాగానే ఆ మేకప్ వేసుకొని ఇలా అని కూడా మేము అనేక రకాలుగా అనొచ్చు. కానీ మా ఎమ్మెల్యే గారు అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రజలు ఒకసారి గాల్లో ఎంపీ పదవులు ఇచ్చారు, ఆ ఎంపీ పదవికి మనం గౌరవం ఇవ్వాలి. ఆ గాలిలో కొట్టుపోయాడు కాబట్టి మనం అటువంటి మాటలు ఏమి అనొద్దన్నారు కాబట్టి మేము కూడా ఏం మాట్లాడటం లేదు. అలాగే మీరు అవినీతి కోసం చెప్తున్నారు. ఈ రోజు అవినీతి కోసం మేము చెప్పవలసిన లేదు. మీ పార్టీ ఎమ్మెల్యే గతంలో మాజీ ఎమ్మెల్యే గారు మీ అవినీతి ఆరోపణల కోసం ఆ భూమిలో ఎంత అవినీతి చేశారో ఏం చేశారో అన్ని కూడా చెప్పారు. ఆ రోజు కనీసం మీరు ప్రతిస్పందించలేదు ఆయన చేసిన ఆరోపణలకి. అంటే మీరు ఆరోపణలు ఒప్పుకున్నట్టే కదా. మీ వేరే మీరు అవినీతి ఏమేం చేశారో అన్ని కూడా మేము వెలికి తీస్తున్నాం. ఈరోజు రాజమండ్రిలో మీరు టౌన్ ప్లానింగ్ లో కానీ లేదంటే ఇతర ఏమైనా సరే ఏమి రోడ్లలో కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏం తీసుకున్నారో కమిషన్లు అన్నీ కూడా మీకోసం అంతా కూడా డేటా తెస్తున్నాం. కంగారు పడకండి, మొత్తం అంతా కూడా మీ అవినీతి అంతా కూడా నిరూపిస్తాం. ఇకపోతే సుబ్రహ్మణ్యం మైదానంలో ఏదో అభివృద్ధి చేసేసాను, దాంట్లోకి వెళ్ళి మా వాసు గారు ఏంటి మ్యాచ్ చూసారని చెప్తా ఉన్నారు. సుబ్రహ్మణ్యం మైదానం మీరు నేను పుట్టక ముందు నుంచి కూడా ఉందండి. దాంట్లో చాలా భారీ సభ పెట్టుకుంటూ ఉండేవారు. ఇంత ముందు సుమారు పదివేల మంది దాంట్లోకి వచ్చి వీక్షించేవారు. ఏదైనా మీటింగ్ అయితే పదివేల మంది గ్యాదరింగ్ అంటే దాంట్లో పెట్టుకునేవారు. ఆ ఒక్క గ్రౌండ్ ఈ రోజు మీరు కేవలం మూడు వేల మందికి పరిమితం చేశారు. ఎందుకంటే అసలు ఏంటని చెప్పి మేము అందరూ కూర్చొని ఎంతమంది కెపాసిటీ పడుతుందా, దాన్ని ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న ఒక ఉద్దేశంతోనే మేము అందరూ అక్కడ మ్యాచ్కి వెళ్ళడం చూసాం. ఎందుకంటే మా పార్టీ శ్రేణులు కానీ ప్రజలను కానీ రమ్మని మేమే ఆహ్వానించాం ఆ మ్యాచ్కి. ఆ రోజు కూడా సెంటిమెంట్ అంటే మేము వెళ్ళే పెట్టిన మ్యాచ్ ఇండియా వరల్డ్ కప్ కొట్టింది మా ఎమ్మెల్యే సెంటిమెంట్తో. మీరు వెళ్ళి ఆర్ట్స్ కాలేజీలో కూర్చున్నారు, వరల్డ్ కప్ ఇండియా పోయింది నాకౌట్లో లాస్ట్లో. అది మీ యొక్క జాతకం. మీరు అన్నీ కూడా గమనించుకోవాలి. ఇకపోతే హండ్రెడ్ ఫీట్ అనే విషయాన్ని ఏ విధంగా డైవర్షన్ చేశారో ఆ డైవర్షన్ కూడా ఆ ఫైల్స్ అన్ని కూడా తెప్పించుకుంటున్నాం. అవన్నీ కూడా పెట్టి మా ఎమ్మెల్యే గారు త్వరలో మీ అవినీతి ప్రతిదీ కూడా మీ బండారం బయటపెడతారు. అయినా మిమ్మల్ని మేము ఎక్కువగా మాట్లాడి హైలైట్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే మీకు ఇచ్చింది పదకొండు సీట్లు, ఆ పదకొండు సీట్లతో మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. గతంలో మేము మాట్లాడామంటే మా ఎమ్మెల్యే గారు ప్రతిపక్ష ఎమ్మెల్యే కాబట్టి మేము ఇక్కడ సమస్యలపై స్పందించేవాడు. అసలు మీకు ఏ అర్హత ఉందని చెప్పి మాట్లాడుతున్నారు, ఏముందని మాట్లాడుతున్నారు? అసలు కనీసం మీ క్యాడర్ కూడా ఈరోజు మీ మొహం చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు మీటింగ్ పెడితే మీ పక్కన కూర్చోవడానికి ఎంతమంది వార్డు ఇన్ఛార్జీలు వచ్చారు, ఎంతమంది కార్యకర్తలు వచ్చారు, ఏం జరిగిందో ఒకసారి గమనించుకోండి. ఇంకా మీరు అదే ఓవర్లో ఉండి మీరు వ్యూస్ చూసుకుంటూ ఆ నాకు వ్యూస్ వస్తున్నాయి అనుకుంటున్నారు. మీకైతే మేము అందరం కూడా మా పార్టీ తరఫున సూచన అయితే చేస్తున్నాం. ఎలా మీరు ఖాళీ, అక్కడ శ్రీరెడ్డి కూడా మీలాగా వ్యూస్ వస్తాయి, ఆవిడ ఖాళీ, ఇంకా ట్రెండింగ్ లో ఉన్న రామ్ గోపాల్ వర్మ కూడా మంచి వ్యూస్ వస్తాయి. మీ ముగ్గురు కలిపి ఆయన డైరెక్షన్ లో మీరు హీరోగా ఆవిడ హీరోయిన్ గా సినిమా చేస్తే ఏదైనా, లేకపోతే అంత బడ్జెట్ మీకు కేటాయించారు అనుకుంటే ఏదైనా షార్ట్ ఫిల్మ్ చేస్తానన్నా కూడా రామ్ గోపాల్ వర్మ మా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తలా రూపాయి ఫండింగ్ వేసుకొని మీ ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి ఫైనాన్స్ చేస్తామని చెప్పి కూడా సభాముఖం తెలియజేస్తున్నాం. ఒకసారి ఇంకొకసారి కానీ అవాకులు చవాకులు పేలుతూ మా ఎమ్మెల్యే గారి మీద కానీ ఏదైనా కానీ మాట్లాడితే తప్పనిసరిగా మీకు మేం కాదు, మీకు ఇంకా ధీటుగా సమాధానం చెప్పే కార్యకర్తలు ఇంకా చాలా మంది క్యాండిడేట్లు మీకు చెప్తానంటున్నారు, వాళ్ళతో కూడా చెప్పిస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తాను.
నమస్కారం. మన ప్రెస్ మీట్లో మాజీ ఎంపీ మార్గాని భరత్ ఎమ్మెల్యే గారిని బఫూన్ అని సంబోధించడం జరిగింది. నీకులాగా రోజు ఫేషియల్ చేయించుకోరు, ఫౌండేషన్ క్రీమ్ రాసుకోరు, అలాగే ఆయన న్యాచురల్ బ్యూటీ, ఆయన దేవుడిచ్చిన వరం. ఆయన ఒకసారి మేకప్ లేకుండా బయటికి రా, అప్పుడు నిన్ను ఎవరో గుర్తు కూడా పట్టరు. నేను ఇంకా ఎంపీ అని ఫీల్ అయిపోతున్నావు, అది అందులోంచి బయటికి రా.
ఇవాళ రాజమండ్రి అభివృద్ధి చేశాను ఏదో చెప్పుకుంటున్నాం. ఇవాళ డివైడర్లు కుంగిపోతున్నాయి, ఆ లైట్లు ఎందుకు వేసావో అర్థం అవట్లేదు. ఇంట్లో వేసుకోవాల్సిన లైట్లు బయట వేసావు, బయట వేసిన లైట్లు ఇంట్లో వేసుకుంటున్నాం. ఏంటంటే నువ్వు ఏదో చేసానని చెప్పేసి ఇవాళ రాజమండ్రికి నువ్వు అన్నీ నేను చేసాను నేను చేసాను నేను లేని రాజమండ్రి ఏదో అయిపోయిందని అనుకుంటున్నావు. కానీ ఇవాళ నిన్ను డెబ్బై రెండు వేల మెజార్టీతో నిన్ను బయటకు పంపించారు. అయినా నువ్వు అది కూడా పశ్చాత్తాపడకుండా ఇంకా బయటకు వచ్చేసి ఇలా ఇలా మాట్లాడటం. మొన్నటిదాకేమో పవన్ కళ్యాణ్ తిట్టావు, ఇవాళ పవన్ కళ్యాణ్ ఏమో పొగుడుతున్నావు. అసలు నీవు ఏం చేస్తున్నావో ఒకసారి ఏం మాట్లాడుతున్నావో నీకు ఒకసారి విచక్షణ లేకుండా మాట్లాడుతున్నావు, అన్నీ తెలుసుకోవడం నేర్చుకో. మొత్తం ఇవాళ రాజమండ్రిని సర్వనాశనం చేసేసావు. నిన్న river front river front river front ఒక మీటింగ్ పెట్టారు మా ఎమ్మెల్యే గారు. అందరి సలహా తీసుకుని అందరి సలహా తీసుకుని ఏం చెయ్యాలో ఏదో అది మా ఎమ్మెల్యే గారు ఏ రోజన్నా ఎవరి ఎవరి సలహా అయినా తీసుకున్నావా? లైట్లు వేస్తావు, మెయిన్ రోడ్లో లైట్లు వేస్తావు, తీసేస్తావు. ఆ ఛాంబర్ని ఆ ఛాంబర్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు లైట్లు వద్దు అని. ఇవాళ లైట్లు వేసావు, తీసావు. అసలు నీకు అసలు రాజమండ్రికి ఎక్కడో రాళ్ళు చూస్తావు, రోమ్లో రాళ్ళు చూస్తావు, ఆ రోమ్లో రోము సిటీలో రాళ్ళు చూసావంటే ఇక్కడ వేస్తావంట. అసలు నీకు ఏం ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో ఏం అర్థం. ఇవాళ నువ్వు ఏడు నియోజకవర్గాలకు ఎంపీ అయితే ఓన్లీ రాజమండ్రిలో టెస్ట్ చేసుకుని మొత్తం రాజమండ్రి అంతా సర్వనాశనం చేస్తాం. ఆరు నియోజకవర్గాలు అదృష్టవంతులు, ఎందుకంటే నేను రానివ్వలేదు ఎమ్మెల్యేలు. ఇవి ఆవ భూముల్లో కానీ ఏదైనా ఏదో నీ ప్రజాప్రతినిధి నువ్వు చాలా పెద్ద ఫ్రాడ్ చేసావని జగన్ గారి దగ్గర నిరూపించారు. అయినా నువ్వు అయినా నీకు ఒకటే చెప్తున్నావు, నువ్వు ఇంకోసారి మా ఎమ్మెల్యే గారిని ఇలాంటి పద పదజాలంతో నువ్వు మాట్లాడితే చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని మేము చాలా అది నువ్వు చాలా రాజమండ్రిలో కూడా నువ్వు ఏమేమి అవినీతి చేసావో అన్నీ మేము నిరూపిస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు అవి అవి కూడా బయట పెడతారని. ఇవాళ ఒక స్లాబ్ వేస్తే ఎవరైనా మున్సిపల్ కాంట్రాక్టర్లు వచ్చి ఆ స్లాబ్ను ఆపుతారు. ఆ స్లాబ్ని ఆ కొట్లో కుర్రోళ్ళు వచ్చి ఆపేవారు. ఇంత అవినీతి నువ్వు చేసిన తర్వాత కూడా నేను అవినీతి చేయలేదు, నేను వైట్ షర్ట్ వేసుకున్నా, నేను వైట్ కాలర్, నేను వైట్ పేపర్ అని నువ్వు ఇంకా అనుకుంటున్నావు. నువ్వు ఏమేమి తప్పులు చేసావో ఏమేమి ఇది చేసావో అన్నీ నీకు ఇంకా ఇప్పుడే కదా పది రోజులు అయింది, ఇంకొక ఒక్క నెల రోజులు అయితే నువ్వు ఏమేం చేసావు మొత్తం రాజమండ్రి నియోజకవర్గానికి మొత్తం అందరికీ మొత్తం అందరికీ నీ నీ గురించి తెలియజేస్తావని తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నిన్న ఈ యొక్క మార్గాని భరత్రామ్ అనేటువంటి వ్యక్తి రాజకీయ మతంతో ఇంకా అధికారంలోనే ఉన్నాను నేను, ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మేస్తారు, నన్ను యాక్సెప్ట్ చేస్తారు, నేను ఏం చేసినా చెల్లుతుంది అన్నటువంటి భ్రమలో ఉన్నావు. నీలాంటి వ్యక్తికి అసలు రాజకీయాల్లో ఉండే అర్హత లేదనేది కూడా చాలా స్పష్టంగా రాజమహేంద్రవరం ప్రజలే నిన్ను ఇంటికి సాగినంపినటువంటి పరిస్థితి. నూట డెబ్బై ఐదు మందిలో నువ్వు ఒక్కడు అంటావు ఆదిరెడ్డి వాసు గారిని భరత్రామ్. ఎస్, నూట డెబ్బై ఐదు మందిలో ఈయన రాజమహేంద్రవరం సిటీకి నీ మీద పోటీ చేసి డెబ్బై రెండు వేల మెజార్టీ తోటి ఈ రోజున గెలిచారంటే నీ పరిస్థితి ఏంటి? ప్రజలు ఏ రకంగా ఆదిరెడ్డి వాసు గారిని కావచ్చు, అప్పారావు గారిని కావచ్చు, రాజమహేంద్రవరం ప్రజలు ఏ విధంగా నిన్ను తిరస్కరించారు, ఆదిరెడ్డి కుటుంబాన్ని ఏ రకంగా స్వాగతించారు అనేది నీకు ఇంకా మైండ్ అలగట్లే. నువ్వేదైతే రాజమహేంద్రవరంలోని శాంతాపతిని అనేటువంటి వర్తక వ్యాపారిని కావచ్చు, పటేల్ శాంతా పటేల్ అనేటువంటి ఆయన్ని కావచ్చు, కాంతా పటేల్ అనేటువంటి ఆయన కావచ్చు, అలాగే రాజమండ్రి సిటీ మీ పార్టీ అధ్యక్షుడు అడపా శ్రీహరిని కావచ్చు, అలాగే మార్గాన్ సురేష్ అనే వ్యక్తిని కావచ్చు, నువ్వు అడ్డు పెట్టుకుని ఎంత అవినీతిని చేసావో నీ అవినీతి బాగోతం అంతా కూడా త్వరలో బయటపడబోతా ఉంది. ఆదిరెడ్డి వాసు గారు నిన్ను అంత తేలిగ్గా విడిచిపెట్టరు. నువ్వు ఆదిరెడ్డి కుటుంబం కోసం, ఆదిరెడ్డి వాసు గారి కోసం మాట్లాడతావా? నీ మేకప్ కిట్ లేకపోతే నువ్వు బయటికి రావు. నీ సన్నాసి వాగుడు, సబాయి వాగుడు వాగుతున్నావు అని మేము అంటాం, కానీ మా సంస్కృతి అది కాదు, మా పార్టీ సాంప్రదాయం అది కాదు, మా నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు మాకు అది నేర్పలేదు. చాలా పద్ధతిగా రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలంటే ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా సమస్యలపై పోరాడాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు ముందుకు పోతా ఉన్నారు. దానిలో భాగంగా నువ్వు ఒక బీసీ అయ్యుండి నువ్వు ఒక బీసీ అయ్యుండి రాజమహేంద్రలోని ఉన్నటువంటి బీసీ హాస్టల్ మరుగున పడిపోతే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఆ బీసీ హాస్టల్ పట్టించుకోకుండా, మరుగున పడిపోయిన బీసీ హాస్టల్స్ ని బాగు చేయకుండా ఏదేదో చెప్తా ఉన్నావు ఈ రోజు నువ్వు. ఈ రోజు ఆదిరెడ్డి వాసు గారిని చూడు, ఏదైతే ఆ రోజున హామీ ఇచ్చాడో బీసీ హాస్టల్కి వెళ్ళి వాటిని పర్యవేక్షించి వాటిని హామీ ఇచ్చాడో ఈ రోజున అది నెరవేర్చారు. That is Adireddy కుటుంబం, ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే. అది ఆయనకు ఉన్నటువంటి నిబద్ధన, ఆలోచన విధానాలు. ప్రజాక్షేత్రంలోని అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి కుటుంబానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది నీకు ఆదిరెడ్డి వాసు గారికి. నువ్వా రాజకీయాల కోసం మాట్లాడేది? కబడ్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉండు భరత్రాం, బయట తిరగనిచ్చే ప్రసక్తి లేదు నిన్ను. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే నీకు మంచిదని కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నా.